Hello friends, welcome back to our channel K S K Home. మీ ముఖం మీద, మెడ మీద, భుజాల మీద చిన్న చిన్నగా ఈ విధంగా నల్ల మచ్చలు లేదా పులిపిర్లు ఉన్నాయా? మొదట్లో ఇవి సాధారణంగా వచ్చే మచ్చలే కదా అని పెద్దగా పట్టించుకోకుండా వదిలేసిన తర్వాత క్రమక్రమంగా ఇవి పెరిగిపోయి ఇబ్బందిని కలగజేస్తున్నాయా? అయితే ఈ వీడియో మీకోసమే. ఇంట్లోనే మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతున్న ఈ నల్ల మచ్చలు, పులిపిర్లను చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. సాధారణంగా ఇంట్లో దొరికే వస్తువులతోనే న్యాచురల్ పద్ధతిలో ఈ పులిపిర్లు ఎలా తగ్గించుకోవాలో ఇవాల్టి వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతేకాకుండా ఇవాల్టి వీడియోలో నేను మీకు మరొక ముఖ్యమైన విషయం కూడా చెప్తాను. ఒక్కోసారి ఈ పులిపిర్లు క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన వ్యాధి లక్షణాలు కూడా కలిగి ఉంటాయి. వాటిని ఎలా గుర్తించాలో కూడా ఇవాల్టి వీడియోలో మీతో వివరంగా చెప్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ అందరికీ యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియోని వెంటనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్ని ఇంకా చేయాలి అన్న మోటివేషన్ మాకు ఇచ్చిన వారు అవుతారు. కాబట్టి వెంటనే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. మీ ముఖం మీద, మెడ మీద, చేతుల మీద కనిపించే చిన్న చిన్న మచ్చలు మొదట పుట్టు మచ్చల్లాగా అనిపిస్తాయి. కొద్ది రోజులకి వాటి పరిమాణంలో మార్పు రావడం వల్ల చర్మం పైన ఏదో సమస్య వచ్చిందని మనకి అర్థమవుతుంది. అయితే మీ చర్మం పైన వచ్చే మచ్చ మీ శరీరానికి హాని చేస్తుందో లేదో అన్న విషయాన్ని కొన్ని లక్షణాల ద్వారా తెలుసుకోవచ్చు. మీ ముఖం, మెడ, ఛాతీపై, కొన్నిసార్లు మీ వీపు పైన మరియు మీ చేతులపైన కూడా కనిపించే ఈ మొటిమలు అసలు ఎందుకు వస్తాయో తెలుసుకుందాం. ఈ చిన్న చిన్న మొటిమలు రావడానికి మీ శరీరంలో ఉండే మెలనోసైట్ అనే సెల్ కారణం. ఇది మీ శరీరం పైన మొటిమలను సృష్టిస్తుంది. అర్థం కాలేదు కదా, క్లియర్గా చెప్తాను. మీరు గమనిస్తే అందరి శరీర రంగులు ఒకేలాగా ఉండవు. ఈ ప్రపంచంలో ఒక్కో దేశంలోని వారి రంగు ఒక్కోలాగా ఉంటుంది. అమెరికాలో ఉండేవారి రంగు ఒకలాగా, ఆఫ్రికాలో ఉండేవారి రంగు ఇంకొకలాగా, భారతదేశంలో ఉన్నవారి రంగు మరొకలాగా, ఇలా వారు ఉండే ప్రాంతాలను బట్టి శరీర రంగు మారుతూ ఉంటుంది కదా. దీనికి ముఖ్య కారణం మన శరీరంలో ఉండే ఒక సెల్, దాని పేరే మెలనిన్. ఎప్పుడైతే ఈ మెలనిన్ సెల్స్ అనేవి శరీరం అంతా సమానంగా పిగ్మెంటేషన్ని ప్రొడ్యూస్ చేస్తాయో అప్పుడు శరీరం మొత్తం ఒకే రంగులో కనిపిస్తుంది. కానీ ఎప్పుడైతే శరీరంలో ఏదో ఒక్క చోట మాత్రమే పిగ్మెంటేషన్ అనేది ఎక్కువగా జరుగుతుందో ఆ ప్రదేశంలో మచ్చల్లాగా వస్తూ ఉంటాయి. ఇందులో మళ్ళీ టూ టైప్స్ ఉంటాయి. మొదటిది బై బర్త్, అంటే పుట్టుకతో వచ్చే పుట్టుమచ్చలు. వీటి గురించి అస్సలు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇవి పుట్టుకతో వచ్చాయి కాబట్టి అవి క్యాన్సర్గా మారే అవకాశాలు ఉండవు. ఇక మరొక రకం కొద్దిగా వయసు వచ్చిన తర్వాత శరీరం పైన వచ్చే మచ్చలు. వీటి సంఖ్య అస్సలు పెరగకుండా చూసుకోవాలి. ఇలాంటి మచ్చలు మీ శరీరం పైన వచ్చినప్పుడు మీరు కొన్ని విషయాలను జాగ్రత్తగా గమనించాలి. మచ్చల సంఖ్య రోజు రోజుకి పెరగడం, అలాగే మచ్చల పరిమాణంలో మార్పు రావడం, వాటి రంగు మారడం వంటివి జరుగుతుంటే వీటిని స్కిన్ క్యాన్సర్ లక్షణాలుగా భావించాలని వైద్య నిపుణులు చెప్తున్నారు. ఒకవేళ శరీరం పైన ఉన్నది క్యాన్సర్ అయితే ఏబిసిడిఈ అనే పరీక్ష ఇంట్లో క్యాన్సర్ పెరుగుదలను గుర్తించడంలో మీకు ఎంతగానో సహాయపడుతుంది. ఏబిసిడిఈ పరీక్ష అంటే ఏంటో చూద్దాము. ఏ అంటే ఎసిమెట్రీ అంటే అసమానత. అసమానమైన పుట్టుమచ్చలు చూడడం అంటే పుట్టుమచ్చలకి ఒక సర్టెన్ షేప్ అనేది ఉండదండి, అవి ఏదో ఒక షేప్లో అలా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. అలా కనుక ఉంటే అవి డేంజరస్గా గుర్తించాలి. ఇక బి అంటే బార్డర్, అంటే మీ శరీరం పైన వచ్చిన మచ్చకి బార్డర్ లేకపోవడం, అంటే మీరు ముట్టుకున్నప్పుడు మీకు ఏమీ స్పర్శ తెలీదు, అంటే అక్కడ ఏదో ఉంది అన్న ఫీల్ రాదు, కానీ ఇంటర్నల్గా చూడడానికి మాత్రం లోపల అది స్ప్రెడ్ అయిపోతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది. అలా ఉన్నా కూడా మీరు ముందుగానే కేర్ తీసుకోవాలి. డి అంటే డయామీటర్, అంటే మీ మచ్చ డయామీటర్ అనేది పావు అంగుళం కంటే ఎక్కువ, అంటే పెన్సిల్ ఎరేజర్ పరిమాణంలో ఉంటే గనక మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఈ అంటే ఇవాల్వింగ్, అంటే పరిమాణం చెందడం. మచ్చ పరిమాణం, ఆకారం, దురద, నొప్పి, రక్తస్రావం వంటి లక్షణాలు కనుక ఉన్నట్లయితే అప్పుడు కూడా మీరు వెంటనే డాక్టర్ని సంప్రదించాలి. ఒకవేళ మీకు ఈ ఐదు లక్షణాలు కనుక లేకపోతే మీ చర్మం చాలా ఆరోగ్యంగా ఉన్నట్టే, అంటే మీ చర్మం పైన ఉన్నవి సాధారణ మొటిమలు, సాధారణ పులిపిర్లు అని మీరు పరిగణించవచ్చు. వీటిని ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీస్ వాడినట్లయితే చాలా ఈజీగా తగ్గించుకోవచ్చు. మీ ముఖం పైన లేదా మీ చర్మం పైన ఎక్కడైతే ఈ మచ్చల సమస్య ఉందో అక్కడ నేను చెప్పబోతున్న రెమెడీస్ని ఒకదాని తర్వాత మరొకటి వాడండి. ఇప్పుడు స్టెప్ వన్ చూద్దాము. ఒక బౌల్లో గోరువెచ్చటి నీళ్లు తీసుకోండి. ఇప్పుడు ఇందులో కాటన్ క్లాత్ ముంచి బాగా పిండిన తర్వాత మీ ముఖం పైన ఎక్కడైతే మొటిమలు లేదా పులిపిర్లు ఉన్నాయో ఆ ప్రదేశాన్ని శుభ్రంగా ఈ క్లాత్తో క్లీన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ చర్మం పైన ఉన్న దుమ్ము మరియు చర్మం పైన సహజంగా ఉండే నూనెను శుభ్రంగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా చర్మానికి వేడి తగలడం వల్ల పోర్స్ అనేవి ఓపెన్ అవుతాయి కాబట్టి రిజల్ట్ కూడా చాలా ఫాస్ట్గా వస్తుంది. ఫస్ట్ స్టెప్ అయితే అయిపోయిందండి. జస్ట్ హాట్ వాటర్లో క్లాత్ని ముంచి ఫేస్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అంటే ఎక్కడైతే పులిపిర్లు ఉన్నాయో ఆ ప్లేస్ని క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక సెకండ్ స్టెప్ కోసం క్యాస్టర్ ఆయిల్ అంటే ఆముద నూనె తీసుకోండి. ఆముద నూనె గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆముదంలో రిసినోలిస్ యాసిడ్ సమృద్ధిగా ఉంటుంది. Anti inflammatory, anti bacterial, anti fungal లక్షణాలు కూడా ఉంటాయి. ఈ లక్షణాలు సౌందర్య పోషణకు సహాయపడతాయి. చర్మ సంరక్షణకు, అందంగా మెరిసిపోవడానికి మరియు మొటిమలను, మచ్చలను తగ్గించడానికి ఇది అద్భుతంగా సహాయపడుతుంది. మీకు ఎక్కడైతే చిన్న చిన్న మచ్చలు ఉన్నాయో అక్కడ ఈ విధంగా ఆముద నూనెను పైపూతగా అప్లై చేసుకోండి. ఒకవేళ మీ మొటిమలు ఫ్లాట్గా కాకుండా బంపీగా ఉన్నట్లయితే అప్పుడు ఆముద నూనెను మచ్చ పైన కాకుండా మచ్చ చుట్టూరా అప్లై చేయండి. ఇయర్ బడ్ సహాయంతో అప్లై చేసుకుంటే ఈజీగా మచ్చ చుట్టూ అప్లై చేసుకోవచ్చు. మీ చర్మం పైన నార్మల్గా మచ్చలుంటే నేను చెప్పిన విధంగా క్యాస్టర్ ఆయిల్ని రెగ్యులర్గా అప్లై చేసుకుంటుంటే సరిపోతుందండి. నెమ్మది నెమ్మదిగా మచ్చలు పూర్తిగా తొలగిపోతాయి. ఒకవేళ మీకు మచ్చలు కాకుండా పులిపిర్లలాగా వస్తే కనుక అప్పుడు నేను చెప్పబోయే విధంగా మచ్చ చుట్టూ క్యాస్టర్ ఆయిల్ని అప్లై చేసిన తర్వాత మచ్చ పైన నేను చెప్పబోయే నాలుగు పదార్థాల్లో ఏదో ఒకటి పైపూతగా వాడాలండి. అంటే మీకు పులిపిర్లు ఉంటే కనుక వాటి చుట్టూ ఈ విధంగా క్యాస్టర్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత పులిపిర్ల పైన ఇప్పుడు నేను చెప్పబోయే నాలుగు వాటిలో ఏదో ఒకటి పైపూతగా వాడితే మీకు తొందరగా పులిపిర్లు కూడా తగ్గిపోతాయి. అవేంటో కూడా ఇప్పుడు క్లియర్గా చెప్తానండి. అందులో మొదటిది యాపిల్ సైడర్ వెనిగర్. ఇది చర్మం పైన స్ట్రాంగ్ యాసిడ్ లాగా పనిచేసి నెమ్మది నెమ్మదిగా మీ మచ్చలను తగ్గించేస్తుంది. యాపిల్ సైడర్ వెనిగర్ను ఇయర్ బడ్ సహాయంతో పులిపిర్ల పైన ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా రోజుకి రెండు నుంచి మూడు సార్లు చేయాలి. క్రమం తప్పకుండా డైలీ ఇలా చేస్తూ ఉంటే చాలా తొందరగా రిజల్ట్ అనేది వస్తుంది. ఇక second option baking soda. Baking సోడాలో కొంచెం నీళ్లు వేసి ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఇయర్ బడ్ సహాయంతో మీ మచ్చల పైన అప్లై చేసుకోండి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇక మూడో ఆప్షన్ హైడ్రోజన్ పెరాక్సైడ్. ఇది బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేసి చాలా తొందరగా మీకున్న మొటిమల సమస్యను తగ్గించేస్తుంది. హైడ్రోజన్ పెరాక్సైడ్ని కూడా ముందు చెప్పిన విధంగానే ఇయర్ బడ్ సహాయంతో అప్లై చేసుకోవాలి. హైడ్రోజన్ పెరాక్సైడ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి దీన్ని చర్మం పైన అప్లై చేయకూడదండి. కేవలం మీకు ఎక్కడైతే బంప్ ఉంటుందో, అంటే మీకు పులిపిర్లు ఎక్కడైతే ఎత్తుగా ఉన్నట్టు ఉంటే చూసారా, పైన టాప్ లేయర్లో దీన్ని అప్లై చేసుకోవాలి. ఇక చివరి ఆప్షన్ వెల్లుల్లి. వెల్లుల్లి కూడా ఈ పులిపిర్లను తగ్గించడానికి అద్భుతంగా సహాయపడుతుంది. మీకున్న పులిపిర్ల సంఖ్యను బట్టి వెల్లుల్లి తీసుకుని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోండి. ఈ పేస్ట్ని పులిపిర్ల పైన అప్లై చేసుకోవాలి. ఇలా రోజుకి రెండు మూడు సార్లు అప్లై చేసుకుంటూ ఉంటే నెమ్మది నెమ్మదిగా మీ సమస్య తగ్గిపోతుంది. ఇప్పుడు నేను చెప్పిన నాలుగు పదార్థాల్లో మీ చర్మానికి ఏది సూట్ అవుతుందో ముందు టెస్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే వాడండి. ఒక్కొక్కరి చర్మం తీరు ఒక్కొక్కలా ఉంటుంది కాబట్టి ప్యాచ్ టెస్ట్ చేసుకున్న తర్వాత మాత్రమే వాడండి. అలాగే ఎవరికైతే ఈ మచ్చలు, పులిపిర్లు ఇలాంటి సమస్యలు ఉన్నాయో అటువంటి వారు ఎక్కువసేపు ఎండలో ఉన్నా కూడా ఈ సమస్య బాగా ఎక్కువైపోతూ ఉంటుంది. కాబట్టి మీరు బయటకు వెళ్ళినప్పుడు సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు నేను చెప్పిన రెమెడీస్తో పాటుగా ఈ టిప్స్ని కూడా ఫాలో అవుతూ ఉంటే చాలా తొందరగా మీ స్కిన్ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.